Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఒక హెల్దీ లంచ్ బాక్స్ రెసిపీని అయితే చూపిస్తున్నాను. అదే వచ్చేసి క్యారెట్ రైస్ అనమాట. దీన్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా క్యారెట్ని అయితే ఇలా తురుముకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలా అనేది కొంచెం వేసుకోవాలి. తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి వచ్చేసి కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. మార్నింగ్ హడావిడి లేకుండా ఇలా క్యారెట్ రైస్తో లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయండి, చాలా త్వరగా పని అయిపోతుంది. అంతేకాకుండా కర్రీ సపరేట్గా, రైస్ సపరేట్గా కాకుండా ఇలా క్యారెట్ రైస్ చేసేస్తే పిల్లలకు ఇష్టంగా తింటారు, ఇంకా హెల్దీ కూడా. తర్వాత దీంట్లోకి వచ్చేసి పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత మనం తురుము పెట్టుకున్న క్యారెట్ని అయితే వేసుకోవాలి. రైస్ తక్కువ, క్యారెట్ తురుము అనేది ఎక్కువ వేసుకోవాలండి, అప్పుడే చాలా టేస్ట్ ఉంటుంది. క్యారెట్ అనేది ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఒకసారి గరిటతో బాగా కలిపేసేసుకోవాలి. మనం ముందుగానే రైస్ను వండేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత ఈ కర్రీ అనేది మాడిపోకుండా మిడిల్ మిడిల్లో కలుపుతూ ఉండాలి. ఇలా కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత మూత పెట్టేసేసుకోవాలి. మంటని సిమ్లో పెట్టుకోవాలండి, లేకపోతే క్యారెట్ తురుము అనేది మాడిపోతుంది. కొంచెం కలర్ చేంజ్ అయితే ఫ్రై అయిపోయినట్టు. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి వచ్చేసి టేస్ట్కి సరిపడినంత కారం వేసుకోవాలి. దీంట్లో వేసే ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువేనండి. తక్కువ ఇంగ్రీడియంట్స్ అయినా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కారం కూడా వేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి కారం పిల్లల కోసం కొంచెం చూసి వేసుకోవాలి. కారం కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకొని ఫైనల్గా కొంచెం ధనియాల పొడి వేసుకోవాలండి. ధనియాల పొడి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కలిపేసేసుకున్న తర్వాత దీంట్లోకి వచ్చేసి మనం ముందుగా రైస్ని వండేసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ వండుకున్న రైస్ని అయితే క్యారెట్ తురుములోకి అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకోవాలన్నమాట. ఈ క్యారెట్ తురుము అనేది రైస్కి పట్టాలి.
ఇలా బాగా కలిపేసేసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ రైస్ అయితే రెడీ అయిపోయింది. మనం వేసుకున్న ఈ క్యారెట్ తురుము అనేది రైస్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలండి, అప్పుడే మంచి టేస్ట్ ఉంటుంది. ఇలా కలిపేసేసుకొని కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసేసుకోవాలన్నమాట. మూత పెట్టుకుంటే ఆ వేడికి మొత్తం మనం వేసుకున్న పొడి, ధనియాల పొడి, కారం అనేది రైస్కి పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసేసుకోవాలి. అంతే, ఎంతో సింపుల్గా, టేస్టీగా, హెల్తీగా lunch box recipe carrot rice అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.